Mind game. Yes, Guntur standing committee ఎన్నికల్లో మైండ్ గేమ్ నడుస్తోంది. ఓవైపు క్యాంపులతో రాజకీయం రక్తి కడుతుంటే మరోవైపు వ్యూహ ప్రతివ్యూహాలతో పార్టీలన్నీ ఎన్నికలను ఆసక్తిగా మార్చేశాయి. మరో ట్విస్ట్ ఏంటంటే గుంటూరు క్యాంప్ ఘాటు ఇప్పుడు హైదరాబాద్ను తాకింది. ఏం జరగబోతోందన్న ఉత్కంఠ పెంచింది.
రాజకీయాలందు ఏపీ రాజకీయాలు వేరయ్యా అని మరోసారి రుజువైంది. ఎన్నిక చిన్నదైనా రాజకీయం మాత్రం తగ్గేదలే అన్నట్లుంది. అటు గుంటూరులో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, ఇటు హిందూపూర్లో మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కాకపుట్టిస్తోంది. అసలేం జరుగుతోంది, ఏం జరగబోతుందన్న ఉత్కంఠ పెంచుతున్నాయి. గుంటూరులో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఆసక్తి రేపుతున్నాయి. ఇప్పటికే స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ పూర్తి కాగా బరిలో 12 మంది నిలిచారు. వైసీపీ, టీడీపీల నుంచి చెరో 6 పోటీలో ఉన్నారు. ఇక ఫిబ్రవరి 3వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నిక రోజు 50% ఓట్లు వచ్చిన వారిని గెలిచినట్టు ప్రకటిస్తారు. అదంతా ఓకే, కానీ ఇప్పుడు ఎన్నికను రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే రాజకీయ రచ్చకు కారణమవుతోంది. ఎన్నికల నాటికి కార్పొరేటర్లు చేజారకుండా ఉండేలా అటు వైసీపీ ఇటు టీడీపీ క్యాంప్ రాజకీయాలు చేస్తుండడం కాకరేపుతున్నాయి. 2021లో గుంటూరు కార్పొరేషన్ ఎన్నికలు జరగ్గా 57 డివిజన్లలో 47 వైసీపీని గెలిచింది. టీడీపీ 8,